ఈ ఓసీ రిజర్వేషన్లకు సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి మీకు చెప్పాలి. ఇప్పుడు మన చుట్టూ ఉన్న అంశాలే ఏదో ఒక జాబితాలో ఉంటాయి. ఇప్పుడు కిషోర్ ఎల్ఐసి నాయకుడు, ఎల్ఐసి ఏ అధికారాలే, ఇతర కలిపి ఉండే అధికారాలే చాలా స్పష్టంగా రాజ్యాంగం చెప్తుంది. రాజ్యాంగ పీఠిక, రాజ్యాంగం గురించి.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా Machilipatamలో KVPS కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ సదస్సు జరుగుతుంది. సదస్సు యొక్క ప్రధాన ఉద్దేశం, గత దశాబ్ద కాలంగా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, కేంద్రంలో అదే అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ రాజ్యాంగాన్ని ఎంత మాత్రం గౌరవించడం లేదు. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని దెబ్బతీయాలని ఆయన చర్యలన్నీ కూడా తెలియజేస్తుంది. రాజ్యాంగ మౌలిక స్వరూపంలో కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో మరి ఇరువురికి సమాన అధికారాలు ఉండాలి. కానీ వాళ్ళు పూర్తిగా కేంద్రం యొక్క ఆధిపత్యం కొనసాగుతుంది. జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రవేశపెడతామని ఆయన చెప్తున్నాడు. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాగే లౌకికవాదాన్ని దెబ్బతీసే విధంగా ఇవాళ ఒక మతపరమైన రాజ్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ పుస్తకాలన్నిటిలో మొఘల చరిత్ర మొదలైన వాటన్నిటిని కూడా తీసేశారు. దీన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లాగే పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో భిన్నమైన రాజకీయ పార్టీలు అధికారంలో ఉండొచ్చు, కానీ ఇవాళ ఇతర పార్టీలు అధికారంలోకి రావటం బీజేపీకి నచ్చటం లేదు. ముఖ్యంగా వాళ్ళు ఢిల్లీలో పరిస్థితి చూస్తున్నాం. కేజ్రీవాల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మహారాష్ట్రలో శివసేనని ఇబ్బంది పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఇందులో భాగమే. భవిష్యత్తులో ప్రాంతీయ పార్టీల్ని మింగేసేటటువంటి ప్రయత్నం ఇందులో కనపడుతుంది. మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు కూడా దీని పట్ల జాగ్రత్త వహించాలి. ఇవాళ జీరో పాయింట్ ఐదు శాతం ఓట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో సీట్లు గెలవడానికి ప్రయత్నిస్తుందంటే దాని ప్రమాదాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ మూడు ప్రాంతీయ పార్టీలకు ఉందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే న్యాయ వ్యవస్థ కూడా పూర్తిగా ఒత్తిడిలో ఉంది. వీటన్నిటికి సంబంధించి డాక్టర్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా మనం తగిన చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఆయనకి నివాళులు అర్పిస్తాను.